భక్తి భావన కలిగిన ఆధ్యాత్మిక కార్యక్రమాల్ని పెంపొందించాలి. కళలు, సాంప్రదాయాలు ఇవన్నీ కూడా నశించిపోతున్నాయి. అందుచేత విద్యతో పాటు ఆధ్యాత్మిక కార్యక్రమాల్ని పిల్లలకు అలవాటు చేయాలని ఈ యొక్క ఆధ్యాత్మిక ధార్మిక కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాము. అయితే ఈ ప్రాంతంలో నేదునూరు గ్రామంలో రేపు ఐదో తారీఖున జరిగే రావి ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ధార్మిక ఆధ్యాత్మిక కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మరి మన దాస సాహిత్య ప్రాజెక్టు భజన మండలి పరిసర ప్రాంతాల భజన మండలి కూడా పిలిచి ఆ భజన మండలికి ఆవశ్యకత కదా, ఏమి చేయాలి, మనం విద్యతో పాటు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పిల్లలకు ఏం చేయాలి, పెద్దలు ఏం ఆచరించాలి అని తెలియజేయటానికి ఆధ్యాత్మిక ఉపన్యాసము, సంకీర్తనలు మొదలగు విషయాల్ని వాళ్ళకి చెప్పడానికి ఈ యొక్క రావి ఫౌండేషన్ నడుంకట్టుకొని చక్కగా ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. నేదునూరు గ్రామంలో ఐదో తారీఖున ఉదయం ఎనిమిది గంటల నుండి ఒంటి గంట వరకు కూడా దాస సాహిత్య ప్రాజెక్టు భజన మండళ్లకు వారికి ఆధ్యాత్మిక ఉపన్యాసము, ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక ప్రవచనము, ఆధ్యాత్మిక సంకీర్తనలు, అలాగే నృత్యము, కోలాటము, దీని మీద ఉండే అవగాహనని కూడా వారికి బోధించడం జరుగుతుంది. అదేవిధంగా మధ్యాహ్నం మరలా గురువుల చేత ఆధ్యాత్మిక ప్రసంగం ఇవ్వటం జరుగుతుంది.